అందరికీ వందనాలండి. ఈ ప్రపంచంలో మనిషి ప్రశాంతంగా బ్రతకటానికి ఆడంబరాలు కాదు కానీ అనుభవాలు చాలు. అలాగే మనసు ప్రశాంతంగా ఉండటానికి నీకున్నటువంటి డబ్బు కానీ నీకున్నటువంటి ఐశ్వర్యము ధనము కాదు కానీ నీ శ్రమను నమ్ముకుని నీ శ్రమలో నిమగ్నమై నువ్వు ప్రశాంతంగా ఉన్నటువంటి నీ జీవితము ఉద్యోగములో కానీ వ్యాపారములో కానీ ఇంకేదైనా సంస్థలో పనిచేస్తున్నటువంటి వారైతే ప్రశాంతంగా నమ్మకంగా పనిచేసుకొని నీ శ్రమను నమ్ముకున్నట్లయితే నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీ శరీరంలో చిన్నదైనటువంటి నాలుక ప్రతి ఒక్కరిని ప్రేమించటానికిను ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరించటానికిను చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు నీ స్నేహబంధంలో నీ స్నేహితులుగా నీకు నీ మంచి అనుభూతులు పంచేవారులా ఉండాలి అని అంటే నీ నాలుక చాలా పదునైనది కాబట్టి నీ నాలుక చాలా మంచి మాటలతో ప్రశాంతమైనటువంటి వాతావరణంతో మాట్లాడటం వలన ప్రతి ఒక్కరిని ప్రేమించగలవు, ప్రతి ఒక్కరు కూడా నిన్ను ప్రేమించగలరు. ఈ విషయాన్ని గమనించాలని మీకు అందరికీ మనవి చేస్తూ వందనాలు చెల్లిస్తా ఉన్నాను. Thank you.